గండాలయ్య స్వామి ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా గండభేరుండ జ్వాలా దీపోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మంగళగిరిలో మంగళాద్రిపై కొలువై ఉన్న గండాలయ్య స్వామి గండాల నుండి మంగళగిరిని కాపాడతాడని స్థానికులు నమ్ముతారు. మంగళాద్రి దిగువన లక్ష్మీ నరసింహస్వామి, కొండ మధ్యలో పానకాల నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కొండపై గత కొన్నేళ్లుగా సనాతన ధర్మ రక్షాసేన ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి రోజున గండభేరుండ జ్వాలా దీపోత్సవం నిర్వహిస్తున్నారు. తమిళనాడులో అరుణాచలం కొండపై ఏ విధంగా అయితే దీపాన్ని వెలిగిస్తారో అదేవిధంగా మంగళాద్రిపై కూడా జ్వాలా దీపాన్ని వెలిగిస్తున్నారు. 225 కేజీల ఇత్తడి ప్రమిదను తయారు చేయించారు. 250 కేజీల ఆవు నెయ్యిని ఈ ప్రమిదలో పోస్తారు. మంగళగిరి చేనేత కార్మికులు 6 నెలల పాటు శ్రమించి 700 మీటర్ల వస్త్రాన్ని చేతి మగ్గాలపై నేస్తారు. ఈ వస్త్రాన్నే ఒత్తిగా ఉపయోగిస్తారు. కార్తీక పౌర్ణమి ఉదయం ఈ వస్త్రాన్ని మేళ తాళాలతో లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తీసుకువస్తారు. అనంతరం భక్తి శ్రద్ధలతో కొండపైకి తీసుకువెళ్తారు. కార్తీక పౌర్ణమి రాత్రి సమయంలో అర్చకులు ఈ జ్వాలా దీపాన్ని వెలిగిస్తారు. మంగళగిరి పరిసర ప్రాంతాలతో పాటు అమరావతి రాజధాని గ్రామాల నుండి కూడా ఈ జ్వాలా దీపాన్ని తిలకించవచ్చు. ఈ ఏడాది కూడా కన్నుల పండుగగా గండభేరుండ జ్వాలా ద్వీపోత్సవాన్ని సనాతన ధర్మరక్షాసేన నిర్వహించింది. భక్తులు జ్వాలా దీపాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించారు.